All of ladies good morning. నా పేరు ఎస్తేరు, మాది జేపంగళూరు మండలం, బాపట్ల డిస్ట్రిక్ట్ మాది. నేను ప్రస్తుతం బ్రాంచ్ కేడర్లో ఉన్నాను. సారు ఎప్పుడు చెప్పినా కూడా ఈరోజు విన్నది ఇంకా గంట విన్న తర్వాత కూడా కొత్తగానే ఉంటుంది. ఇప్పుడు విన్నాం కదా మీటింగ్, గంట తర్వాత మళ్ళీ క్లాస్ చెప్పినా కూడా కొత్తగానే ఉంటుంది. అది ఒక్కటైనా మైండ్లో బుక్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది. అలాంటి సబ్జెక్ట్ చెప్తారు సారు. దేవుడు మనకు వరంలా ఇచ్చారు సార్. ఎప్పుడు ఇప్పటికీ ఏ పది సార్లు దాదాపు ఎయిట్ ఎయిట్ ఎనిమిది సార్లు ఏం చెప్పినా కూడా అది కొంతనుంటుంది, కానీ సబ్జెక్ట్ మాకు పడాలని సారు సెర్చ్ కొట్టి ఆలోచించి రాసి చదివి మనకు చెప్తారు. కాబట్టి మనం విన్నది వ్యర్థం చేసుకోకుండా కష్ట కష్టపడి చెప్పారు కాబట్టి మనం ముందుకు వెళ్ళాలని చెప్పారు కాబట్టి ఒక్క పాయింట్ అనేది బుక్ పెట్టుకొని దాన్ని ఫాలో అవ్వండి. సార్ చెప్పిన వాటిల్లో నాకు హెల్ప్ హెల్ప్ అంటే మనం ఏం చేస్తాం, మన దగ్గర కోట్లు లేవు, ఆస్తులు, లేకపోతే మనం బట్టలు ఇవ్వాలని కాదు, మనం అందరికీ దాన ధర్మాలు చేయాలని కాదు. హెల్ప్ అంటే మనం విన్నది పక్కన వాళ్ళకి చెప్పాలి, మనం తిన్నది కాదు. మనం యూత్ యూత్ ఉన్నారు, యూత్ ఏం చేస్తారు, ఆహా మా ఫ్రెండ్స్ ఉన్నారు వాళ్ళకి ఈరోజు సినిమాకి తీసుకెళ్ళాలి, మా నువ్వు ఒక వెయ్యి రూపాయలు అంటారు. అది కాదు, వాళ్ళ వాళ్ళ హ్యాబీస్ వేరుగా ఉంటాయి హ్యాబీస్. కానీ మనం హెల్ప్ చేయాలంటే నేనున్నా, నాకు ఆరోగ్యం బాగుంది, సప్లిమెంట్ వేసుకున్నాను, క్రిల్ ఆయిల్ మరి స్పిరులినా, స్పిరు రోజు నీరసంగా ఉండేది నాకు. సిజేరియన్ అయిందండి, ఇంతలా గడ్డ తీశారు, దేవుడు బతికించాడు. Kathi Babu సార్ని చూడాలని నిజం Sir, eight years.
Thanks అండి.
అయితే అప్పుడు తర్వాత బాగా నీరసంగా ఉంటుంది, సమ్మర్లో చాలా నీరసంగా ఉంటుంది నాకు. పరిచయం తర్వాత మేడం గారు సప్లిమెంట్ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం తర్వాత రోజు స్పిరులినా వేసుకుంటాను. ఇంకా అది వేసుకుంటే పని చేస్తాను, నీరసం అనేది ఉండదు. అలా సప్లిమెంట్ పక్కన వాళ్ళకి చెప్పడం ద్వారా మనకి ఇన్కమ్ వస్తుంది, అవునా కాదండి? నాకు హెల్త్ వచ్చింది, చెప్పడం ద్వారా వెల్త్ వచ్చింది. అది మనం ఒక్కటి చేస్తే చాలు.
Thank you అండి. Thank you.